Hi everyone, good evening. ఈరోజు ఈ వీడియో వచ్చేసి మా సిస్టర్ తీసుకున్న సిల్వర్ ఐటమ్స్ అన్నీ నేను మీకు ఒక్కొక్కటిగా చూపిస్తున్నాను. తను ఇదంతా ఒక సెట్ వైజ్గా తీసుకుంది అండ్ ఆఫర్ నడుస్తుంది, ఎవ్రీ ఇయర్ ఉంటుంది. సో అలాగే ఈ ఇయర్ కూడా ఏప్రిల్ వన్ టూ త్రీ ఆ డేట్స్లో పెట్టారనమాట. శిల్పా సిల్వర్స్లో తీసుకుంటాను భీమవరం. ఒక్కొక్కటిగా నేను మీకు చూపిస్తాను, విత్ వెయిట్ అండ్ డిజైన్ కూడా మీకు క్లియర్గా నేను చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మనం పూజకి యూజ్ చేసుకునే flowers one nought eight flowers ఇవి. Seventy nine point one gram ఉంది. మీకు డీటెయిలింగ్ కూడా నేను చూపిస్తున్నాను, ఫ్లవర్ అనేది ఎట్లా ఉంది ఏంటి అనేది. చాలా బాగున్నాయి ఫ్లవర్స్. వచ్చేసి వన్ టెన్ ఇచ్చారండి యాక్చువల్గాను మనకి. తర్వాత వచ్చేసి శంకుచక్ర నామాలతో డిజైన్ చేసిన ఫ్లవర్ డిజైన్తో కూడా ఉంది బౌల్ సెట్ ప్రసాదానికి. మనకి ఎలాగో వచ్చేది శ్రావణ మాసంలో వినాయక చవితికి, వరలక్ష్మి వ్రతానికి మనము ఖచ్చితంగా యూజ్ చేసేది మోస్ట్ ప్రాబబ్లీగా ఈ ప్రసాదం బౌల్ సెట్ కాబట్టి తను ఇవి సిక్స్ పీస్ సెట్ కింద తీసుకుంది. టోటల్ వెయిట్ వచ్చేసి ఇది మాత్రం two fifty gram two fifty two grams అట్లా పడిందండి. ఎవ్రీ బౌల్ మీద శంకుచక్రనామాల డిజైన్ కంపల్సరీగా తీసుకుంది. ఇది వచ్చి లక్ష్మీదేవి ఐడల్. ఇది వచ్చి ఫిఫ్టీ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ ఎంతో పడిందండి. ఎగ్జాక్ట్ వెయిట్ నేను మెన్షన్ చేశాను మీకు వీడియోలో, మీరు క్లియర్గా చూడొచ్చు. అండ్ దీంతో పాటు సేమ్ హైట్ ఉన్న వినాయకుడి విగ్రహం కూడా తీసుకుంది తను. విగ్రహం వచ్చేసి fifty four point five grams అట్లా పడింది. ఇది పూజా బౌల్ అండి. మనం ఇందులో ఫ్లవర్స్ పెట్టుకుని చూసుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు. లేదంటే కనుక ఐడల్స్ పెట్టుకుని కూడా పూజ చేసుకోవచ్చు. మనం అభిషేకం లాంటిది లేకపోతే కుంకుమార్చన అట్లా చేస్తూ ఉంటాం కదా. దీని వెయిట్ వచ్చేసి one sixty eight point one gram అట్లా పడింది. కిందేమో ఏనుగు పాదాలు అవి ఇచ్చారు. డీటెయిలింగ్ అది కూడా మీరు చూడొచ్చు. నేను బౌల్ ఎంత వెడల్పు ఉందనేది కూడా చూపించాను మీకు. ప్యూరిటీ కూడా దీనికి హాల్ మార్క్ ఇచ్చారండి, ఎయిటీ పర్సెంట్ ప్యూరిటీ తోటి మనకి అది కూడా ప్రొవైడ్ చేశారు. ఇవి వచ్చేసి చెరుకు గడలు, మీకు అందరికీ తెలిసినవే. మ్యాక్సిమం ఇవి అంత క్వాలిటీగా రావని చెప్పారు సిక్స్టీ పర్సెంట్ ప్యూరిటీతో. ఇవి ఏనుగులు, వీటి డీటెయిలింగ్ కూడా నేను మీకు క్లియర్గా మెన్షన్ చేశాను. ఇవి వచ్చేసి weight sixty eight point six grams పడిందండి. Please subscribe.